Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం గోడి గ్రామం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, అల్లవరం మండల tdp అధ్యక్షుడు దొందుకూరి సత్యబాబు రాజుతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి పాలన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించిన మంత్రి స్వామి.
అల్లవరం మండలం గోడి గ్రామంలోని అంబేద్కర్ బాలికల గురుకులంలో 20 లక్షల రూపాయలతో అంబేద్కర్ విగ్రహ నిర్మాణం, బాస్కెట్ బాల్ కోర్ట్ 15 లక్షల రూపాయలతో ప్లే గ్రౌండ్ నిర్మాణానికి, బాలుర గురుకులంలో 24 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణం, 15 లక్షల రూపాయలతో ప్లే గ్రౌండ్ నిర్మాణానికి శంకుస్థాపనలు చేసిన మంత్రి వీరాంజనేయ స్వామి విద్యార్థులతో మాట్లాడి టీచర్ల బోధన తీరు, పాఠశాలలో అందుతున్న సౌకర్యాలు అడిగి తెలుసుకున్నారు మంత్రి. ఉపాధి ఉద్యోగాలే లక్ష్యంగా విద్యార్థులకు విద్యా బోధన అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మంత్రి అన్నారు.
మీ శాసనసభ్యులు, అదేవిధంగా ఇప్పుడే నేను మీ స్కూల్ చూశాను, చాలా స్కూల్స్ చూశాను, కానీ మీ దగ్గర చిన్న చిన్న మైనర్ లోపాలు ఉన్నాయి. అయితే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మామూలుగా అయితే నేను అబద్ధం ఉండదు, నేను ఒక్కడే వచ్చి మాట్లాడతాను. ఇంతమంది పెద్దలు ఉన్నారు, కొన్ని విషయాలు మీతో మాట్లాడాల్సిన అవసరం ఉన్నాయి. నేను 5వ తరగతి తెలుగు మీడియం వచ్చిన పిల్లలు ఎంతమంది చేతులు ఎత్తండి. 5వ తరగతి చేరిన పిల్లలు, తెలుగు మీడియం నుంచి వచ్చిన పిల్లలు, తెలుగు మీడియం నుంచి ఇక్కడికి వచ్చి జాయిన్ అయిన పిల్లలు, 5th class 1, 2 ఉద్యోగాల్లో స్థిరపడాలని కోరుకుంటున్నారు. దానిలో మనకి 60 మంది ఇంజనీరింగ్, ఐఐటి, దాదాపుగా 40-45 మంది ఎంబీబీఎస్ వస్తాయి ఫస్ట్ అటెంప్ట్లో. అవి 10కి పెంచారు. ఇక్కడ బైపీసీ, ఎంపీసీ వాళ్ళు ఎవరన్నా మంచి మార్కులు వస్తే ఫస్ట్ ఇయర్లో వాళ్ళని కూడా ఆ సెంటర్ తీసుకెళ్తాం. బయట ఎంబీబీఎస్ కోచింగ్ కావాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతాయి. అవి లేకుండా ముఖ్యమంత్రి గారు ఐఐటి, జేఈఈ, నీట్ ఎంట్రన్స్ కోసం మనకు సపరేట్గా ఇస్తున్నారు. ఇదే కాకుండా కొద్దిలో నీట్ ఎగ్జామ్ రాసి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలు కావచ్చు, గురుకుల పిల్లలు కావచ్చు, కొద్దిలో మార్కులు మిస్ అయినటువంటి వాళ్ళు కూడా ఎంబీబీఎస్ లాంగ్ టర్మ్ కోచింగ్ ఈ సంవత్సరం చేయబోతున్నాం. దానికి చాలా ఖరీదు అవుతుంది. అయినప్పటికీ కూడాను పేద పిల్లలు ఎక్కువ మంది డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి ఇది చేస్తున్నాం. ఆ కోచింగ్ మెటీరియల్ ఇచ్చేదానికి, అట్టి లెక్చర్లకి ట్రైనింగ్ ఇచ్చేదానికి నారాయణ ఇన్స్టిట్యూట్స్ నుంచి సహకారం ఇస్తున్నారు. మంత్రి నారాయణ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నారాయణ గారు కూడా.
ముఖ్యమంత్రి గారు పాస్ అవటం అనేది బాగా పాస్ అవుతారు, కానీ బయట చైతన్య, భాష్యం, నారాయణ స్కూల్స్ పేర్లు విన్నారా?
మోకాళ్ళ లోతు చుట్టూ గుంటలు ఉండేవి. గుంటలు ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా నేను ఈ కాలేజీని సందర్శించినప్పుడు అప్పుడు లోతు అంతా కూడా పాములు, గడ్డి అంతా, తుప్పలు అన్నీ కూడా బలిసిపోయినాయి. దీన్ని కప్పెట్టండి, ఏదో గ్రాంట్ పెడదామని చెప్పాను. చెప్తే ఆయన మామూలుగా స్టార్ట్ చేసి రైతులందరినీ మట్టి అడిగి, రైతులను ట్రాక్టర్లు అడిగి, ఎన్ని ట్రిప్లు 4200 ట్రాక్టర్ల మట్టిని దాతల సహకారం తీసుకుని సత్యబాబురాజు గారు ముందుండి ఈ గ్రౌండ్ అవతల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ రెండు కూడా ఆయన నాయకత్వం వహించి వచ్చే డ్రైనేజీ ఏర్పాటు చేస్తాడు. అలాగే ఎలక్ట్రీషియన్ కరెంటు పోతే ఆయనే జీతం ఇచ్చి ఎలక్ట్రీషియన్ పెట్టి ఆ పనులన్నీ చేస్తాడు. ఈ సందర్భంగా.